Welcome to my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తాం, ఎక్కడ చూడు రైతు పురుగుల మందు తాగి చచ్చాడు, రైతు ఆత్మహత్య చేసుకున్నాడు అని. రైతు వేసుకున్న పెట్టుబడి ధర రాక పురుగుల మందు శరణమని పురుగుల మందు తాగి చనిపోతున్నాడు. దీనిపై అగ్రికల్చర్ అధికారులు, శాస్త్రవేత్తలు, రాజకీయ నాయకులు స్పందించి రైతుకు చేదోడు వాదోడుగా తోడుగా ఉంటే ఇంకా పంటలు పండించి ఇంకా ప్రజలకు ఆరోగ్యమైన పంటను పండించి, రైతు దేశానికి ఎన్నెముక. రైతు బాగుంటే దేశమే పచ్చగా ఉంటుంది. రైతు పండించే పంటలు ప్రజలు తింటే ఆరోగ్యంగా ఉంటారు. దీనిపై రాజకీయ నాయకులు, అగ్రికల్చర్ అధికారులు, శాస్త్రవేత్తలు స్పందించి రైతులకు ఎన్నెముకలా ఉండాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో, అదేవిధంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా రైతాంగం మినుము పంటను రెండో పంటగా రబీ సీజన్లో వేశారు. మరి అయితే ఈ పంట నందికొట్కూరు పట్టణంలో ఉన్నటువంటి ఇక్కడ రైతు సుధాకర్ చేనులో కూడా పంటను పరిశీలించడానికి రావడం జరిగింది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మినుము రైతులను తక్షణమే ఆదుకోవాలని చెప్పేసి అఖిల భారత కిసాన్ మహాసభ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకొరకంటే ఈరోజు రైతులు మినుము పంట పైన ఎక్కువ శాతం ఆధారపడి పంటలు వేస్తూ ఉన్నారు. అయితే ఈ విత్తనాల నాణ్యత లోపమో మరి తెగుళ్ళ లోపమో రైతుకు అర్థం కాని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. విపరీతమైనటువంటి ఎరువుల ధరలు ఈరోజు, క్రిమిసంహారిక మందులు, వాటికి తోడు ఈరోజు వ్యవసాయ కూలీల ఖర్చులు కూడా రైతులకు అదనమైనటువంటి పరిస్థితి ఈరోజు మేము గమనిస్తూ ఉన్నాం. అందుకొరకే ఈరోజు రైతులు పెట్టేటువంటి పెట్టుబడికి కూడా దిగుబడి వచ్చినా కానీ ధర లేకపోవడంతో రైతులు నష్టపోతూ ఉన్నారు. ఇక్కడే పొలం ఉన్నటువంటి పంటను మేము పరిశీలించాం. మొత్తం కూడా ఏదైతే ఈరోజు ఎర్ర తెగులుతో పంట నష్టం జరుగుతూ ఉంది. దిగుబడి దాదాపు ఐదు నుంచి మూడు క్వింటాల లోపు వస్తూ ఉంది. మరి దీనికి కారణం ఈరోజు శాస్త్రవేత్తలు, ఈరోజు వ్యవసాయ అధికారులు కూడా రైతుల దగ్గరికి వెళ్ళి పొలం పడి పొలము పరిశీలించడం, పంట ఉత్పత్తి అని చెప్తా ఉన్నారు. మరి నిజంగా ఇలాంటి రైతులను వ్యవసాయ అధికారులు పరిశీలించడంలో మరి ఆ రకంగా కూడా వెనుకబడతనం ఉంది. అందుకొరకే ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా అఖిల భారత కిసాన్ మహాసభగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తక్షణమే మినుము రైతులకు ఈరోజు ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు క్వింటాల్ ధర పోతా ఉంది. గత సంవత్సరంలో మనం చూస్తే పదివేల రూపాయలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు డిమాండ్ ఉన్నటువంటి పరిస్థితి. రైతులు పంట చేతికి వచ్చేటువంటి సమయంలో ఈరోజు మినుమును రైతులు ఈరోజు దళారుల చేతిలో పోతా ఉంది. అందుకొరకే ఈరోజు రైతులకు కనీసం క్వింటాల్ ధర పదివేల రూపాయలు క్వింటాల్ అమ్మితేనే రైతులకు గిట్టుబాటు అవుతా ఉంది. అందుకొరకే తక్షణమే మినుము రైతులకు ఆ రకమైనటువంటి డిమాండ్ను ప్రభుత్వము పదివేల రూపాయలు కూడా ఆ రకంగా మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మినుము రైతులు ఎక్కడ చూసినా కూడా నంద్యాల జిల్లా కానీ నందికొట్కూరు నియోజకవర్గంలో మొత్తం కూడా రెండో పంట లిఫ్టుల కింద కానీ బోర్ల కింద బావుల కింద సాగు చేశారు. ఈ రైతులు పరిస్థితి చూస్తే ఈరోజు ఆ కుటుంబాల పరిస్థితి ఆగమగోచరంగా ఉంది. అందుకొరకే తక్షణమే ఈరోజు మినుము రైతులను ఆదుకోవాలి. మినుము రైతులకు నష్టపరిహారం కింద ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రాబోయే కాలంలో ప్రభుత్వం కనుక ఆదుకోకపోతే ఏపీ రైతు సంఘంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అఖిల భారత కిసాన్ మహాసభగా ఈరోజు ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తాం, రైతులను సమీకరిస్తాం, రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, అఖిల భారత కిసాన్ మహాసభ నంద్యాల జిల్లా నాయకులు. నాతో పాటు ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు ఏసన్న గారు, మరియు సుధాకర్ గారు, మరియు ఆ రకంగా కూడా కార్మిక సంఘ నాయకులు గాబ్రియల్ గారు, రామకృష్ణ మరియు రమేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.